హాయ్ వ్యూవర్స్, ఇది ఒక అవేర్నెస్ వీడియో. ముఖ్యంగా ఎవరింట్లో అయితే చిన్నపిల్లలు ఉన్నారో ఖచ్చితంగా ఆ తల్లిదండ్రులకు ఉపయోగపడుతుందని కొంతమంది నిపుణుల సలహా తీసుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏ పిల్లలైనా చాలా ఆరోగ్యవంతంగా ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. ఫిజికల్గా ఫిట్గా ఉండడంతో పాటు మానసికంగా ఆరోగ్యంగా ఉండడం చాలా అవసరం. ఏ పిల్లలైతే మానసికంగా ఆరోగ్యంగా ఉంటారో వారు చాలా త్వరగా దేన్నైనా సాధించగలుగుతారు, అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు, బాగా చదవగలుగుతారు, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోగలుగుతారు. సో అలా మానసికంగా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, వారికి ఎలాంటి ఆహారం ఇవ్వాలి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలని ఆ నిపుణులు చెప్పిన ప్రకారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఆరోగ్యకరమైన ఆహారం మన పిల్లలకి ఇవ్వాలి. అది మెదడుకి ఎంతో ఉపయోగపడుతుంది. మెదడు చురుగ్గా పనిచేయడానికి ఆరోగ్యకరమైన ఆహారం చాలా ముఖ్యం. ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే ఆహారం ఇస్తేనే వారి మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. సో మెదడు అభివృద్ధి బాగా చెందాలి అంటే ఈ పోషకమైన ఆహారాలు అందించాలి. ఫర్ ఎగ్జాంపుల్ పండ్లు, గింజలు, విత్తనాలు లాంటి పోషకాలు అధికంగా ఉండే ఆహారాన్ని పిల్లలకి ఇస్తే ఖచ్చితంగా వారి మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. ఇక మెదడు చురుగ్గా పనిచేయాలంటే రెండోది పిల్లలకు ఆటలాడుకునే అవకాశం ఇవ్వాలి లేదా వ్యాయామం చేయించాలి. సో అలా ఆటలాడుకుంటే ఇది వారి మెదడులోని రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. దీంతోపాటు జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. సో మూడోది చదవడం. అంటే కేవలం ఆటలాడుకోవడమే కాకుండా చదువు విషయంలో కూడా శ్రద్ధ తీసుకునేలాగా తల్లిదండ్రులు చేయగలగాలి. కొంత సమయం చదువు కేటాయించేలా చేయాలి. అంటే రాయడం, చదవడంతో పాటు విద్యకు సంబంధించిన ఏవైనా కార్యకలాపాల్లో పంచుకునేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. ఆ పిల్లలతో కూర్చొని కాసేపు చదివించడం లేదా వారికి ఒక నీతి కథలు చెప్పడం, అక్షరాలు పదాలను నేర్పించడం, కొత్త కొత్త విషయాలను అంటే జనరల్ నాలెడ్జ్కి సంబంధించి అవ్వచ్చు, లేదైనా వారికి ఏదైనా రంగం మీద ఆసక్తి ఉంటే దానికి సంబంధించిన ఆ విషయాలను చెప్పడం, అలా చదువు మీద వారికి ఆసక్తి కలిగేలా తల్లిదండ్రులు చేయాల్సి ఉంటుంది. ఇక పిల్లలపై కాస్త ప్రేమగా ఉండాలి, వారి మీద శ్రద్ధ చూపించాలి, వారికి అనుకూలమైన వాతావరణం కనిపించాలి. అంటే వారు ఏదైనా అడిగినప్పుడు కాస్త చిరాకు పడకుండా వారు అడిగిన ప్రశ్నకు ఖచ్చితంగా సమాధానం చెప్పగలగాలి. వాళ్ళకి అర్థమైన రీతిలో కొంచెం ఓపికగా సమాధానం చెప్పి అది తప్పైతే తప్పని చెప్పగలగాలి, ఒప్పైతే దాన్ని ఎలా చేయాలి అన్ని క్లియర్గా తల్లిదండ్రులు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. సో మనం ఎప్పుడైతే అలా చేస్తామో పిల్లల్లో ఖచ్చితంగా ఆలోచన శక్తి పెరుగుతుందని నిపుణులు సూచిస్తున్నారు. చివరిగా అన్నిటికన్నా ముఖ్యమైనది పిల్లలకు తగినంత నిద్ర చాలా అవసరమని నిపుణులు సూచిస్తున్నారు. నిద్ర అనేది వారి మెదడుకు సరైన విశ్రాంతినిస్తుంది, వారి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. నిపుణులు చెప్తున్న దాని ప్రకారం పిల్లలకు కనీసం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు నిద్ర అవసరమని చెప్తున్నారు. అలా నిద్ర లేకపోతే ఖచ్చితంగా వారి బ్రెయిన్ పవర్ తగ్గే అవకాశం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. పిల్లలు మెదడు చురుగ్గా పనిచేయాలంటే ఖచ్చితంగా వారికి ఎనిమిది గంటల నుంచి పది గంటలు నిద్ర ఉండేలా మన తల్లిదండ్రులు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారికి అవసరమైతే అర్థమయ్యేలా చెప్పగలగాలి. సో ఇవన్నీ చాలా ఈజీ, అందరూ పాటించగలిగేవే. కాబట్టి ఈ ఈ సూచనలు.